సార్వత్రిక సమరంలో రాజకీయ పార్టీలు ప్రచార జోరును పెంచాయి. ఎన్నికల్లో విజయం సాధించేందుకు అధికార ఎన్డీఏ, విపక్షాల ఇండియా కూటములు సహా ఇతర పార్టీలన్నీ ఎంతగానో శ్రమిస్తున్నాయి. అయితే కేంద్రంలో అధికారంలోకి వచ్చేందుకు ఎంతగానో శ్రమిస్తున్న కాంగ్రెస్ పార్టీని వరుస సమస్యలు చుట్టుముడుతున్నాయి. సార్వత్రిక ఎన్నికల వేళ కాంగ్రెస్ పలు సవాళ్లను ఎదుర్కొంటుంది. ఓవైపు ఆర్థిక కష్టాలు, మరోవైపు IT నోటీసులు, అకౌంట్ల ఫ్రీజ్ వంటివి కాంగ్రెస్ ను ఆర్థికంగా ఇబ్బంది పెడుతున్నాయా?
సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో రాజకీయ పార్టీల ఎన్నికల ప్రచారం జోరుగా సాగుతోంది. ఎన్నికల్లో గెలుపొందాలనే లక్ష్యంతో రాజకీయ పార్టీలు ప్రజలను ఆకట్టుకునేందుకు హామీల మీద హామీలు ఇస్తున్నాయి. తొలి విడత ఎన్నికలకు నూట రెండు స్థానాలకు, రెండో విడత ఎన్నికలకు ఎనభై తొమ్మిది స్థానాలకు నామినేషన్ల స్వీకరణ ప్రక్రియ ముగిసింది. ఈ ఎన్నికల్లో ఏ రకంగా చూసినా అధికార బీజేపీ విపక్షాల కంటే చాలా ముందుంది. కానీ ఇప్పటికీ విపక్ష కూటమిలో పరిస్థితులు పూర్తిగా చక్కబడ్డం లేదు. బీహార్లో ఆర్జేడీ, కాంగ్రెస్ వామపక్షాల మధ్య సీట్ల సర్దుబాటుపై ఇటీవలే స్పష్టత వచ్చింది. మరోవైపు మహారాష్ట్రలో విపక్ష కూటమి పార్టీల మధ్య ఇంకా సీట్ల పంపకాల్లో క్లారిటీ రావాల్సి ఉంది. ఇక జయంత్ చౌదరి నేతృత్వంలోని ఆర్ఎల్డీ విపక్ష కూటమిని వీడి ఎన్డీఏలో చేరింది. జేడీయూ, ఆర్ఎల్డీ ఎన్డీఏలో చేరడం ప్రతిపక్ష కూటమికి పెద్ద ఎదురుదెబ్బే అని చెప్పాలి. జమ్మూ కాశ్మీర్లో మెహబూబా ముఫ్తీ పార్టీ పీడీపీ ఒంటరిగా ఎన్నికల్లో పోటీ చేస్తుండగా పశ్చిమ బెంగాల్లో టీఎంసీ అధినేత్రి మమతా బెనర్జీ కూడా ఒంటరిగా వెళుతున్నారు. సీట్ల పంపకాల్లో ఉత్తరప్రదేశ్లో ఎస్పీ, బీహార్లో ఆర్జేడీ పెట్టిన షరతులకు కాంగ్రెస్ అంగీకరించడంతో పొత్తు కుదిరింది. ఎనభై లోక్సభ స్థానాలు ఉన్న ఉత్తరప్రదేశ్లో కాంగ్రెస్ పదిహేడు సీట్లలోనే పోటీ చేస్తోంది. మిగతా స్థానాల్లో మిత్రపక్షాలు పోటీ చేస్తున్నాయి. లోక్సభ ఎన్నికల్లో ఒంటరిగా బీజేపీని ఢీకొట్టలేమని భావించిన కాంగ్రెస్ విపక్ష కూటమిలోని మిత్రపక్షాలతో కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తోంది. విపక్షాల ఇండియా కూటమిగా ఇరవైకి పైగా పార్టీలు కలిసి ఎన్నికల్లో పోటీ చేస్తున్నాయి. అయితే పొత్తులపై మిత్రపక్షాలు మాత్రం కాంగ్రెస్కు షాక్ ఇస్తూనే వస్తున్నాయి. సీట్ల సర్దుబాటు కుదరక ఒంటరి పోరుకే మొగ్గు చూపింది బెంగాల్లోని టీఎంసీ. ఇక కూటమిని మొదట ముందుండి నడిపించిన బీహార్ సీఎం నితీష్ కుమార్ సమయం చూసి కాంగ్రెస్కు హ్యాండిచ్చి ఎన్డీఏతో జట్టు కట్టారు. విపక్ష కూటమి ఏర్పడిన నాటి పరిస్థితుల్లో ఆ తర్వాత మార్పులు చోటు చేసుకున్నాయి. విపక్ష కూటమిని కొన్ని పార్టీలు వీడడం ఆ కూటమి ముందు మరిన్ని సవాళ్లను ఉంచింది.
ఇక విపక్ష కూటమి పరిస్థితి ఇలా ఉంటే కాంగ్రెస్ను వరుస కష్టాలు వెంటాడుతున్నాయి. ఓవైపు ఆర్థిక కష్టాలు, మరోవైపు IT నోటీసులు, అకౌంట్లు ఫ్రీజ్ వంటివి ఎన్నికల వేళ కాంగ్రెస్ పార్టీని ఇబ్బందులకు గురిచేస్తున్నాయి. IT శాఖ నుంచి కాంగ్రెస్కు నోటీసులు అందడంతో సుప్రీంకోర్టును ఆశ్రయించింది కాంగ్రెస్. దీంతో లోక్సభ ఎన్నికల నేపథ్యంలో మూడు వేల ఐదు వందల కోట్ల పన్ను డిమాండ్ నోటీసులపై తుది తీర్పు వెలువడే వరకు కాంగ్రెస్పై ఎలాంటి చర్యలు తీసుకోమని సుప్రీంకోర్టుకు IT శాఖ తెలపడంతో కాస్త ఊరట లభించింది. ఇక అంతకుముందు కాంగ్రెస్ బ్యాంక్ ఖాతాల్లో ఉన్న డబ్బును ఫ్రీజ్ చేసింది IT శాఖ. ఈ విషయంపై కోర్టులు, IT ట్రిబ్యునల్కు వెళ్లినా న్యాయం జరగడం లేదని ఏఐసీసీ అగ్రనేతలు ప్రెస్ మీట్ పెట్టి మరీ చెప్పినా పట్టించుకున్న నాథుడే లేడు. విపక్ష కూటమిలోని ఇతర పార్టీలు ఈ విషయంలో కాంగ్రెస్కు పెద్దగా మద్దతు కూడా తెలపలేదు. ఏదో నిమిత్తమాత్రంగా ప్రెస్ మీట్లు పెట్టడం మినహా ప్రత్యేక కార్యాచరణ మాత్రం చేపట్టడం లేదు. మరోవైపు విపక్షాల ఇండియా కూటమితో నడుస్తున్న ఆప్ పార్టీని ఈడీ, సీబీఐ కేసులు వెంటాడుతున్నాయి. ఆమ్ ఆద్మీ పార్టీతో ఢిల్లీ, గుజరాత్, హర్యానాలో సీట్ల షేరింగ్తో పోటీ చేస్తోంది కాంగ్రెస్. కేజ్రీవాల్ క్లీన్ ఇమేజ్ తనకు కలిసి వస్తుందని భావించిన కాంగ్రెస్కు ఆయన అరెస్టుతో పెద్ద షాక్ తగిలినట్లయింది. ఢిల్లీ సీఎం అరవింద్ కేజ్రీవాల్ అరెస్టై జైలులో ఉన్నారు. అంతేకాదు, ఆప్ పార్టీ నేతలపై అవినీతి ఆరోపణలు కాంగ్రెస్ పార్టీకి కూడా ప్రతికూల అంశాలుగానే అంచనా వేస్తున్నారు రాజకీయ విశ్లేషకులు. అవినీతి రహిత పాలన పేరుతో ఢిల్లీ, పంజాబ్లలో అధికారంలోకి వచ్చిన ఆప్ విపక్ష కూటమిని కేంద్రంలో అధికారంలోకి తీసుకురావడానికి కీలక పాత్ర పోషిస్తుందని మిగతా పార్టీలు కూడా భావించాయి. కానీ కేజ్రీవాల్ అరెస్టు కావడంతో విపక్ష కూటమి నేతలు సైతం డైలమాలో పడ్డారు. ఇక కేరళలో సీఎం విజయన్ నేతృత్వంలోని ఎల్డీఎఫ్, కాంగ్రెస్ సారథ్యంలోని యూడీఎఫ్ ప్రత్యర్థులుగా ఉన్నాయి. మహారాష్ట్రలోనూ పొత్తులు కొలిక్కి రాలేదు. సీట్ల సర్దుబాటుపై చర్చలు జరుగుతుండగానే ముంబై నార్త్ వెస్ట్ సీటుకు శివసేన ఉద్ధవ్ వర్గం అభ్యర్థిని ప్రకటించడంపై కాంగ్రెస్ ఆగ్రహం వ్యక్తం చేసింది. మరోవైపు జార్ఖండ్లో పద్నాలుగు సీట్లకు గాను ఎనిమిది స్థానాల్లో ఒంటరిగానే పోటీ చేస్తామని సీపీఐ ప్రకటించింది. ఈ ఎన్నికల్లో త్యాగాలు చేసి సొంత పార్టీ నేతలకు టికెట్లు ఇవ్వకుండా పొత్తులతో ఎన్నికలకు వెళుతుంది కాంగ్రెస్. ఎంత కాంప్రమైజింగ్కు వెళ్లినా కూటమి పార్టీలు కాంగ్రెస్తో సీట్ల షేరింగ్పై పట్టు వదలడం లేదు. నామినేషన్లు దాఖలు కొనసాగుతున్నా విపక్ష కూటమిలో పూర్తి సీట్ల సర్దుబాటు కొలిక్కి రాలేదు. ఈ పరిణామాలతో ఎన్నికల్లో ప్రచారానికి సైతం అభ్యర్థులకు సైతం తగిన సమయం లభించదు. ఇలాంటి పరిస్థితులే కాంగ్రెస్ పార్టీని ఇరకాటంలో పడేస్తున్నాయి. ఇప్పటికే రెండు పర్యాయాలు కేంద్రంలో అధికారంలోకి రాలేకపోయిన కాంగ్రెస్ ఈసారైనా మిత్రపక్షాలతో కలిసి విజయం సాధించాలని ఎంతగానో ప్రయత్నాలు చేస్తోంది. అయితే కాంగ్రెస్ పార్టీకి తొలి నుంచి ఏదో ఒక రూపంలో సమస్యలు ఎదురవుతూనే ఉన్నాయి. అయినప్పటికీ కాంగ్రెస్ పార్టీ మాత్రం విజయం సాధించాలనే పట్టుదలతో సీట్లను త్యాగం చేయడానికి సైతం వెనుకాడడం లేదు. బీజేపీని ఓడించడం కోసం మిత్రపక్షాల వద్ద ఎంత తగ్గడానికైనా సిద్ధంగా ఉంటూ ముందుకు వెళుతోంది.
మరి కాంగ్రెస్ పడుతోన్న శ్రమ, త్యాగాలకు మిత్రపక్షాల మద్దతు తోడై కనీసం ఈసారైనా కేంద్రంలో అధికారం చేరువవుతుందా లేదా అన్నది చూడాలి.
లోక్సభ ఎన్నికల్లో విజయం సాధించేందుకు మిత్రపక్షాలతో కలిసి సమరానికి సిద్ధమవుతున్న కాంగ్రెస్ పార్టీకి వరుస షాకులు తగులుతున్నాయి. అయినా కూడా కాంగ్రెస్ పార్టీ తన లక్ష్య సాధన కోసం తీవ్రంగా శ్రమిస్తోంది. మరి కాంగ్రెస్ కష్టానికి ప్రతిఫలం దక్కుతుందా లేదా అనేది చూడాలి మరి.